ఒక జీవన్ముక్త స్థితిని పొందిన మహాత్ముడు ఎలా ఉంటాడు? వాస్తవంగా ఈ సంసారం అనే దానికి ఆధారం లేదు. ఆత్మ చైతన్యం యొక్క ఆధారంగా ఈ మనో, దేహ, ఇంద్రియాలు పనిచేస్తూ ఉంటాయి. కానీ సంసారం అనేది ఈ ఆత్మ ఆధారం కాదు కదా. ఈ మనస్సు, ఈ దేహము, ఈ ఇంద్రియాల్లో జరిగేది అది సంసారం అంటే. ఈ సంసారం అంతా దురాగ్రహాలతో ఉంటుంది, ద్వంద్వాలతో ఉంటుంది. అటువంటి సంసారాన్ని, అటువంటి ద్వంద్వాల్లో, అటువంటి దాంట్లో మూఢుడు ఉంటా ఉంటాడు. అంటే మూఢుడు అటువంటి సంసారాన్ని, అటువంటి ద్వంద్వాల్ని పోషిస్తూ ఉంటాడు. ఇదంతా అనర్థానికి దారితీస్తుంది అని తెలుసుకుని ఈ సంసార వృక్షాన్ని మూలాలతో సహా జీవన్ముక్త స్థితిని పొందిన మహాత్ముడు పెకలించి వేస్తాడు. అంటే సంసార వృక్షాన్ని మూలంలో నుంచి వాటిని ఛేదించాలి అని దీని అర్థం. పామరునికి లేదా మూఢునికి శాంతి లభించదు, జీవన్ముక్త స్థితి లభించదు. ఎందుచేత అంటే శాంతిని కోరుకున్నంతసేపు శాంతి లభించదు, జీవన్ముక్త స్థితిని కోరుకున్నంతసేపు జీవన్ముక్త స్థితి లభించదు. జీవన్ముక్త స్థితిని పొందిన మహాత్ముడు ఈ తత్వాన్ని, అంటే ఈ యథార్థాన్ని తెలుసుకుని దాన్ని విచారించి అతను నిత్యం శాంత స్థితిలో ఉంటాడు. అతను నిత్యం జీవన్ముక్త స్థితిలో ఉంటాడు. అంటే జీవన్ముక్త స్థితిని పొందిన అతని అంతరంగం ఎప్పుడూ ఒక ప్రశాంత మనస్సుతో ఉంటుంది. ఎప్పుడు శాంత మనసుతో ఉన్నప్పుడు నేను శాంతిని పొందాలి అని కోరుకుంటాడా? ఎప్పుడు ఒక జీవన్ముక్త స్థితిలోనే తన అంతరంగం ఉన్నప్పుడు నేను జీవన్ముక్త స్థితిని పొందాలి అని అనుకుంటాడా?
శాంత మనసుతో ఉన్నప్పుడు శాంతిని పొందాలి అని కోరుకుంటాడా? కోరుకోడు. అలాగే జీవన్ముక్త స్థితిలో ఉన్నవాడు జీవన్ముక్త స్థితిని కోరుకోవడంలో అర్థం లేదు. నేను శాంతిని పొందాలి అని కోరుకుంటున్నాడు అంటే అర్థమేంటి? ఏదో ఇబ్బంది పడుతున్నాడు అన్న భావన. నేను జీవన్ముక్త స్థితిని పొందాలి అని కోరుకుంటున్నాను అంటే అర్థం ఏంటి? ఏదో ఇబ్బందిలో ఉన్నాను అనే భావన. ఎప్పుడు ఒక ప్రశాంత మనసుతో ఉండేవాళ్ళు ఇంకా శాంతిని కోరుకోవడం అనేది ఉండదు. ఎప్పుడు ఒక జీవన్ముక్త స్థితిలో ఉండేవాళ్ళు ఇంకా జీవన్ముక్త స్థితిని కోరుకోవడంలో ఏ అర్థము ఉండదు. అందుకని నేను శాంతిని కోరుకుంటున్నాను అన్నావు అంటే, నేను జీవన్ముక్త స్థితిని కోరుకుంటున్నాను అన్నావు అంటే నువ్వు కర్మల్లోనూ ద్వంద్వాల్లోనూ పడిపోయి ఉన్నావు అని అర్థం. నా జీవితం శాంతంగా ఉండాలి, నేను శాంతిని కోరుకుంటున్నాను అన్నావు అంటే నా జీవితం ఒక జీవన్ముక్త స్థితిలో ఉండాలి, నేను జీవన్ముక్త స్థితిని కోరుకుంటున్నాను అన్నావు అంటే మనం ద్వంద్వాలతో వ్యామోహం చెందిపోయి ఆ ద్వంద్వాల్లో ఉన్నట్లే. కానీ జీవన్ముక్త స్థితిని పొందినటువంటి ఆ మహాత్ముడు ఈ యథార్థాన్ని తెలుసుకుని, ఈ తత్వాన్ని తెలుసుకుని ఎప్పుడూ కూడా అలా ఒక జీవన్ముక్త స్థితిలో ఉంటాడు, నిత్య జీవన్ముక్త స్థితిలో ఉంటాడు. అంటే అలా ఒక నిత్య జీవన్ముక్త స్థితిలో అతని అంతరంగం లేదా అతని మనసు ఉంటుంది అని అర్థం. ఆ జీవన్ముక్త స్థితి అనేది ఎలా లభిస్తుంది? ఈ నామ రూప గుణాలతో ఈ విశ్వాన్ని ఇలా దర్శిస్తున్న వాళ్ళకి ఆత్మదర్శనం ఎలా లభిస్తుంది? అంటే జీవన్ముక్త స్థితి ఎలా లభిస్తుంది? ప్రశాంత స్థితి ఎలా లభిస్తుంది? అంటే ఏదో ఒకటి లభిస్తుందని, రెండు ఒకటి అయితే జీవన్ముక్త స్థితి అన్నా లభించాలి, లేదా ద్వంద్వాల్లోనన్నా జీవితం గడుపుతూ ఉండాలి.
ఏమండి, జీవన్ముక్త స్థితిని పొందిన ఆత్మజ్ఞాని ఈ నామరూప జగత్తుని ఎలా దర్శించడు. మనం ఎలా దర్శిస్తున్నామో అలా జీవన్ముక్త స్థితిని పొందిన మహాత్ముడు మనం దర్శించినట్టుగా ఎలా దర్శించడు. ఈ భిన్నత్వంలో ఏకత్వాన్ని, అంటే ఈ భిన్నత్వంలో విశ్వ చైతన్యాన్ని దర్శిస్తూ ఉంటాడు జీవన్ముక్త స్థితిని పొందిన మహాత్ముడు. ఈ కర్మలకి, ఈ ద్వంద్వాలకి అతీతంగా ఉన్న స్థితిలో ఉంటాడు జీవన్ముక్త స్థితిని పొందిన మహాత్ముడు. అతను తన స్వరూపాన్ని, అంటే ఆత్మను, ఆ దుఃఖరహిత స్థితిని, ఆ సమస్థితిని, ఆ జీవన్ముక్త స్థితిని నిత్యం దర్శిస్తూ ఉంటాడు. ఒక నిత్య ధ్యాన స్థితిలో ఉంటాడు, ఒక సాక్షి స్వరూపంగా ఉంటాడు. జీవన్ముక్త స్థితిలో ఉన్న మహాత్ముడు ఎలా ఉంటాడు?